కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం బురదగూడ గ్రామానికి చెందిన మహిళలు మంచినీటి కోసం రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేశారు. గత కొన్ని రోజులుగా మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని, దీంతో తాగునీటికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని మహిళలు వారి గోడు వెళ్లబోసుకున్నారు. మంచినీటి బోర్బావులు చెడిపోయి నెలలు గడుస్తున్నా మరమ్మతులు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తాగునీటి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.
నా పేరు ప్రభాకర్, మాది వచ్చేసి బురదగూడ గ్రామం, కాగజ్నగర్ మండల్, కొమరం డిస్ట్రిక్ట్. అయితే ఇది మనకు నీళ్ళు రావట్లేదని చాలా రోజుల నుంచి సగం మందికి వస్తుంది భగీరథ వాటర్, సగం మందికి రావట్లేదు. దానికోసం <clears throat> మన sub collector madam Shraddha Shukla madam గారికి ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అయితే అప్లికేషన్ ఇచ్చిన తర్వాత కొన్ని రోజులకు భగీరథ ఏఈ సార్ ఉంటారు, ఆ సార్ వచ్చి చూసి వెళ్ళడం జరిగింది. దానికి పరిష్కారం ఏంటంటే <clears throat> లాక్స్ అనేటివి పెట్టిండు కానీ దాని లాక్స్ సరిగ్గా ఓపెన్ చేయట్లేదు. అంటే సిబ్బంది ఉంటారు, గ్రామ పంచాయతీ సిబ్బంది ఉంటారు కదా, కరోబార్ ఇంకా అతని కింద పనిచేసే వాళ్ళు, వాళ్ళు సరిగ్గా పని చేయకపోవడం వల్ల అందరికీ రొటేట్ అవుతలేదు అన్నట్టు వాటర్. మళ్ళీ పంచాయతీ సెక్రటరీ మేడం కూడా అప్పుడు చెప్పినాం, కానీ ఆ మేడం అయితే ఎప్పుడు వస్తుంది ప్రభాకర్, కానీ ఏం రెస్పాన్స్ అనేది మేడం దగ్గర నుంచి లేదు. మొన్న కూడా మేడం ఫోన్ చేయడం జరిగింది, దీనివల్ల రావట్లేదా అని ఇలానే అన్నది, వస్తుంది ప్రభాకర్ అంది. ఇంకా ఆ వాటర్ కూడా రావట్లేదు. చాలా అప్లికేషన్ మాత్రం చాలా ఇచ్చున్నాం, కాగా ఇప్పటి వరకు సమస్య పరిష్కారం మాత్రం జరగలేదు. మా బురదగూడెం తరపు నుంచి దయదలిచి అందరూ నీళ్ళు వచ్చేలాగా చూడాలని, ప్రతి ఇంటికి నీళ్లు మంచిగా వచ్చేలాగా చూడాలని కోరుకుంటున్నాం.